ఏ కోసి అన్నీ వేస్తాం ఒకటే పరి. ఇంకా కింద పైన వైపు ఒక్కోటి ఒక్కోటి గ్రాన్యూల్స్ వైపు ఒక్కోటి ఒక్కోటి. ఆ అటు రొంత ఇటు రొంత అంతా పోయి
పోయి ఏం కాదు, మొత్తం రౌండ్ అటు రౌండ్
అటు రౌండ్ పోయి అంతా
ఈ ఒక ప్యాకెట్ కదా ఉన్నాయి కదా వెయ్యి
అన్నీ ఉండాయిలే.
ఒక పక్కన వేయి అంతా
ఒక పక్క ఒకసాటే పోయి ఎంత వస్తుంది రౌండ్.
అంతా వేయాలన్నమాట.
అటు రౌండ్ అటు పైన వెయ్యి, మన కలెక్టర్ ఎంతగా తక్కువ వచ్చేది.
కలిదిప్పుకునేటప్పుడు బాగా కలిదిప్పుకోవచ్చులే. ఆ వారు ఒకటి ఈ వారు ఒకటి పోయి చాలు. ఒకటి ఫోటో అట్ట పట్టుకొని నిలబడుకో నిలబడుకో బాగా పట్టుకోని ఒకటి. మా కొడుకుని ఇటు తెచ్చానని చెప్తాంటాం. ఈ కుళ్ళందు రాకుండా చేస్తాయి మామ, వేరు కుళ్ళందు పట్టుకోకుండా బాగుంటాయి, బాగా పని చేస్తాయి. రేటు మనం ట్రై చేస్తాంలేని ఒకసారి ట్రై చేస్తే అర్థమవుతుంది.
అంతేలే, పైన పోయిరా రే.
కాళ్ళ కింద వేస్తే కాళ్ళ కింద మళ్ళీ అంతా
పైన పోయి అట్లా ఆట కాళ్ళగా అట్లా అద్ది.
కలిసినప్పుడు అది ఎట్టయినా తగ్గుకొచ్చేది.
తగ్గుకేసి అంత.